చందర్లపాడు మండలం, ఏ ఊరండి మీది?
ఉస్తేపల్లి.
చందర్లపాడు మండలం ఉస్తేపల్లి గ్రామానికి చెందిన సుబానీ గారు.
సుభాన్ సుభాన్
సుబానీ గారు ఉస్తేపల్లి గ్రామం అండి. ఇక్కడ మొత్తం ఇదంతా అండి తోట?
ఎకరం అండి.
ఒక ఎకరం. ఎకరానికి ఎన్నోసార్లు కొట్టారు ఇప్పుడు విశ్వామిత్ర?
2 సార్లు కొట్టా, మూడోసారి తెచ్చా.
మూడోసారి తెచ్చారు. 2 సార్లు కొట్టారు ఇప్పుడు.
2 సార్లు కొట్టడం జరిగింది.
ఓకే. అంతకుముందు ఎవరు చెప్పారు కొట్టమని మీకు?
నాకు అందాలన్న చెప్పింది.
ఉమ్,
షాప్లో వచ్చి ఫస్ట్ నేనే పోయి ఆ రోజు అప్పుడైతే తీసుకున్నా.
ఉమ్, ఉమ్. తీసుకున్నప్పుడు ఏమన్నారు? ఎలా ఉంది అంటే కొట్టినప్పుడు ఎలా ఉంది?
బా
కొట్టక ముందు ఎలా ఉంది?
కొట్టక ముందు అయితే బాగాలేదన్న, కొట్టాక మంచి రిజల్ట్స్ వచ్చింది.
కొట్టక ముందు తోట బాగాలేదు.
బాగాలేదు, కొమ్మ వచ్చి ఉడకేసి చేను అప్పుడే మామూలుగా అవి ఇవి చేసుకుంటే ఇది రెండు కొట్టంలో మంచి రిజల్ట్స్ వచ్చింది.
ఉమ్,
ఫ్లవరింగ్ వచ్చింది, పూత వచ్చింది, ఆటోమేటిక్ కాపోయింది.
ఓకే. ఓకే. ఎంత కోసారు ఇప్పుడు ఈ ఎకరంలో?
ఒక 10 క్వింటాలు కోసాను.
10 క్వింటాలు ఆల్రెడీ కోసారు. తాలు పర్సంటేజ్ ఎంత అయింది?
తాళ్ళు నాకు 10 క్వింటాల మీద 80 కేజీలు అయింది.
10 క్వింటాల మీద 80 కేజీలు. ఏమి విత్తనం ఇది?
ఆరుమూరు.
ఆర్మూరు. ఇప్పుడు ఎందుకంటే చంద్రలపాడులో మాకు అచ్చారావు గారు అని ఒక ఆయన ఉండు. ఆయన పక్కన చేయను ఇంకొక ఆయన ఈయన 3 సార్లు కొట్టాడు అచ్చారావు గారు. 3 సార్లు కొడితే ఆయనకేమి 20 క్వింటాలకు 3 క్వింటాలు తాళైంది. అంటే పక్కన 30 క్వింటాలు కోస్తే 10 క్వింటాలు తాళైంది ఆర్మూరు. అది అంటే మీ మందు వల్ల ఉపయోగం ఉందా విశ్వామిత్ర?
చాలా ఉందండి దీనివల్ల, చాలా ఉంది.
చాలా ఉంది. కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చు.
రైతులు చెప్తున్నారా?
చెప్తున్నా నేను మా ఊళ్ళో చాలా మందికి చెప్పాను.
ఇంకా ఏం చెప్తారు మందు గురించి? అంటే ఏమేమి పోయింది దాంట్లో?
దీంట్లో పూతలో నల్లిపోయిందండి.
పూతలో నల్లి ఎంత పర్సంటేజ్ పోయింది?
పూత
పూర్తిగా పోయిందా ఏమన్నా?
కొంతవరకు కంట్రోల్ అయింది.
80%.
కాపు దిగింది, కాపు కూడా మంచి కాపు అయింది.
ఎర్రనల్లి ఎంత పర్సంటేజ్ పోయింది?
ఎర్ర నల్లి కూడా కంట్రోల్ అయింది.
ఎర్రనల్లి పూర్తిగా పోయిందా?
ఆ ఎర్ర నల్లి పూర్తి పోయింది.
ఓకే.
కొమ్మ కూడా మంచి కొమ్మ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది.
కొమ్మంటే ఏమన్నా గదేయడం రావడం కానీ అట్లాంటివి ఉన్నాయా?
గది ఎడం ఏమి అనిపించలేదు, బాగానే ఉందండి, నీట్గా ఉంది.
నీట్గానే ఉంది. ఓకే అండి.